హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Pension లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్త అందించింది. మంచి నిర్ణయం తీసుకుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగైతేనే ఈ వీడియోలో ఉన్న పూర్తి సమాచారం మీకు అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోలు చేయడానికి, మీకు ఇలాంటి న్యూస్ అందివ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణలో ముఖ గుర్తింపు విధానం ద్వారా పెన్షన్లకు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీనికోసం రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ ప్రత్యేక యాప్ను రూపొందిస్తుంది. వచ్చే నెల లేదా జూన్ నుంచి దీనిని ప్రారంభించే అవకాశం ఉంది. ఆసరా పథకం కింద రాష్ట్రంలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేత, గీత, బీడీ కార్మికులకు, ఫలేరియా, HIV బాధితులకు, డయాలిసిస్ చేసుకునే వారికి ఇలా మొత్తంగా 43 లక్షల మంది లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ అవుతున్నాయి. సాధారణ పెన్షన్ నెలకు 2016, దివ్యాంగులకు నెలకు 4016 ఇస్తున్నారు. ప్రస్తుతం వేలిముద్రలు తీసుకొని పెన్షన్లు అందజేస్తున్నారు. చాలామందికి వేలిముద్రలు సరిపోనందున గ్రామ కార్యదర్శకులు, పోస్టు మాస్టర్లు, బిల్ కలెక్టర్లు ధృవీకరణ మేరకు సహాయం చేస్తున్నారు. ఈ విధానం లోపభూయిష్టంగా ఉంది అని, అక్రమాలు జరుగుతున్నాయని ఫిర్యాదుల నేపథ్యంలో ప్రభుత్వం ముఖ గుర్తింపు విధానం తేవాలని నిర్ణయం తీసుకుంది. ప్రత్యేక యాప్ ద్వారా అమలు చేయనుంది. దీని ప్రకారం ప్రతీ నెల పెన్షన్ లబ్ధిదారుల ఫోటో తీస్తారు. నిజమైన లబ్ధిదారుగా ధృవీకరణ అనంతరం పింఛన్ డబ్బులు పంపిణీ చేస్తారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పాలనలో ఆసరా పింఛన్ కింద అర్హులైన లబ్ధిదారులకు 2016 చొప్పున అందించేది. అలాగే దివ్యాంగులకు 4016 చొప్పున అందించేది. కానీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వస్తే, వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపడితే 2016 తీసుకునే లబ్ధిదారులకు అంటే 2000కు మరో 2000 కలిపి ఆశ చూపి 2016 తీసుకునే వారికి 4016, అలాగే 4016 తీసుకునే దివ్యాంగుల పింఛన్ను 6016లకు, అంటే అక్కడ ఇక్కడ 2016 పెంచుతామని ప్రభుత్వం అయితే హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. కానీ ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి 15 నుంచి 16 నెలలు అవుతున్నా కూడా ఆ చేయూత పెన్షన్ పథకాన్ని ఇప్పటి వరకు కూడా 15 నెలలు అయినా కూడా దాన్ని అమలు చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం.
ఆసరా పెన్షన్లో లబ్ధిదారులు దాదాపు 42 నుంచి 43 లక్షల మంది వరకు ఉన్నారు. ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా అంటే 2016 తీసుకునే వారికి 4016, అలాగే 4016 తీసుకునే వారికి 6016 నుంచి చేయూత పెన్షన్గా మారిస్తే లబ్ధిదారులు దాదాపు 50 నుంచి 55 లక్షల మంది వరకు లబ్ధిదారులు పెరుగుతుండొచ్చు అని ప్రభుత్వం అంచనా వేసింది. కాబట్టి త్వరలోనే ఈ ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారులకు వారి మొహాన్ని ఫోటో తీసి ఆ ఫోటో ద్వారా మీ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నాము అని మంత్రి సీతక్క గారు అలాగే రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు. అంటే వచ్చే 2 నెలల్లో లేదా జూన్ నెలలో ఈ పెన్షన్ డబ్బులు ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారుల ఖాతాలో ఈ చేయూత పెన్షన్ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది అని మీడియా ద్వారా తెలిపారు. ఇలాంటి మరెన్నో వివరాల కోసం పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కావాలి అనుకుంటే మన వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.